నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కోసం తెలుసుకునే ముందుగా మనం ఈ కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే చిత్త ఒకటి, రెండు పాదాలు మనకి కన్యా రాశి కిందకు వస్తాయి. ఎందుకంటే మన కన్యా రాశి వాళ్ళు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే మాత్రం, అంటే కరోనే కాదు, కరోనా ముందు నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో చాలా చిక్కుపోయే మనశ్శాంతి అనేది లేకపోవడం, అలాగే కొంచెం జీవనశైలి అంటే మనం ఎంతో మంది నమ్మిన వాళ్ళని మనం మోసం చేయడం వల్ల మనం కోలుకోలేని దెబ్బ కూడా తగలడం వల్ల మనం ఎదుగుదల అనేది చాలా క్రమేపణ తగ్గడం కూడా. అంటే మనం ఎంతో నమ్మిన వాళ్ళు పర్వాలేదు, మన లైఫ్ వాళ్ళు చెయ్యొచ్చు అంటే బిజినెస్‌లో కానీ, లేదంటే ప్రేమ వ్యవహారంలో కానీ, లేదంటే వేరే ఏ విషయాలైనా సరే మనం నమ్మొచ్చు అని చెప్పేసి మనం వాళ్ళ మీద పూర్తిగా భరోసా అయితే ఎప్పుడైతే ఇచ్చామో వాళ్ళు ఇమ్మీడియట్‌లీ మనల్ని మోసం చేయడం వల్ల, అది ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, మనసు పరంగా అవనివ్వచ్చు, ఏ పరంగా అయినా సరే మనల్ని ఇబ్బంది పెడితే మనం అందులోంచి తేరుకోవడానికి చాలా అంటే చాలా కష్టం వస్తుంది. అలాగే గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి కూడా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ రెండు వేల సంవత్సరం నుంచి చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ సంవత్సరం కూడా చాలా ఇబ్బందులు, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరంలోనే మీకు ఫిబ్రవరి నుంచి కూడా అంటే మనకి ఎంత క్యాష్ రొటేషన్ అవుదాం అనుకున్నా సరే అప్పులు అనేవి ఎక్కువగా పెరగడం, అలాగే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ జూన్, జూలై కొంచెం బాగున్నది అనుకునేసరికి మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలలో కూడా కొంచెం ఆర్థికంగా క్యాష్ అనేది రొటేషన్ అవ్వకపోవడం, అలాగే వీటన్నిటికి తోడుగా మరీ ముఖ్యంగా ఆరోగ్యం, ఈ ఆరోగ్యం కూడా చాలా ఇబ్బందులు పెట్టడం, ఏదైనా పని చేద్దామంటే ఆరోగ్యం సహకరించకపోవడం, ప్రతిదానికి చిరాకు, కోపం, ఏంటి నాకే ఇలా జరుగుతుందా అంటే ఈ కన్యారాశి వాళ్ళు పుట్టిన వాళ్ళు మాకే ఇలా జరుగుతుందా, లేకపోతే అందరికీ అలాగే ఉంటుందా అనేసి మనకి ఒక రకమైనటువంటి వైరియాసం అనేది మనకి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అంటే కొన్ని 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 విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకు అంత బాగానే అనిపిస్తుంటుంది. ఈ రోజు మనకు వర్క్ అంతా అవుతుంది, పోనీలే హ్యాపీగా ఉన్నాం, పోనీ ఆ వర్క్ అంతా అయిపోయింది అనుకునేసరికల్లా మళ్ళీ రేపు వచ్చేసరికల్లా కొత్తగా చిరాకు రావడం, మళ్ళీ కొత్తగా వేరే సమస్య అనేది మన జీవితంలోకి ఎంటర్ అవ్వడం, మళ్ళీ ఆ సమస్య అంటే ఎప్పుడు కూడా పోరాడడమేనా, ఎప్పుడు కూడా ఈ రోజు ఆరోగ్యం కోసం పోరాడడం, రేపు ఆర్థికంగా డబ్బుల కోసం పోరాడడం, ఎల్లుండి మనశ్శాంతి లేదు, భార్యాభర్తల మధ్యన వైవాహిక జీవితంలో కూడా కుటుంబ సమస్యలతో గొడవలు, అంటే ఏదో ఎప్పుడు ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాబ్లం తోటి మనకి కన్యారాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక యుద్ధమే చేయడం. అంటే మరి కష్టపడటం లేదా అంటే రోజుకి పదమూడు గంటలు అంటే మిగతా రాశుల మీద పోల్చుకున్నట్లయితే మాత్రం కన్యారాశి వాళ్ళు చాలా ఎఫెక్ట్ పెట్టాలి. నైంటీ పర్సెంట్ ఏదైనా వర్క్ మీద ఎఫెక్ట్ పెట్టాము అంటే మాత్రం మనకి మిగిలేది అందులోనే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి మిగులుతుంటుంది ఏదైనా సరే. అంటే ఎంత కష్టపడాలనేది చూసుకోండి, చదువు నుంచి చూసుకున్నా సరే, జాబ్స్ కోసం చూసుకున్నా సరే, వ్యాపార రంగంలో చూసుకున్నా సరే, పోటీతత్వంలో చూసుకున్నా సరే, ఎంత ఎఫెక్ట్ పెట్టాలంటే చూసుకోండి, మనం హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ఎఫెక్ట్ పెట్టామంటే అందులో ట్వంటీ పర్సెంట్ ఫలితమే మనకి దక్కుతుంది. అంటే మిగతా రాజులతో పోల్చుకుంటే మనం చాలా అంటే చాలా కష్టపడుతూ ఉండాలండి ప్రతి విషయంలో కూడా.
దీనికి తోడు శత్రువులతో కూడా మనకి బయట వారు అంటారు, ప్రతి ఒక్కరు కూడా శత్రువులు బయట నుంచి వస్తారని. కానీ మనకి ఇంటి చుట్టూ మన ఇంట్లో వాళ్ళు మనకి శత్రువులు ఎక్కువగా పెరుగుతూ ఉంటుంటారు. మన స్నేహితులు ఎక్కువగా శత్రువులు అవుతుంటారు. మన అనుకునేవారు మన బంధువులు అవ్వచ్చు, మన మీద ఏడ్చే వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళు కూడా మనకి శత్రువులుగా మారి మన జీవితంలోని చాలా రకమైనటువంటి ఇబ్బందులు గురి చేయడం, మనల్ని ఎదగనివ్వకుండా మన పరిస్థితులన్నింటినీ కూడా నొక్కి పెట్టడం, ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అది నలుగురికి మన ప్రాబ్లమ్ని ఎస్టాబ్లిష్ చేయడం, మనకు ఉన్నటువంటి పరువు పరపతిని కూడా అందరిలో కూడా నవ్వుల పాలు చేయడం, ఇలాంటి ఉన్న సంఘటనలోని ఏంటి ఇలాంటి స్వార్థం, క్రోధం అంటే మనిషి ఒక మనిషికి ఎలాంటి ఉండకూడదు క్వాలిటీస్, అలాంటి క్వాలిటీస్ ఉన్నటువంటి మనుషుల మధ్యన మేము బ్రతుకుతున్నామా? ప్రేమ, దయ, జాలి కూడా ఈ మనుషులకు ఉండటం లేదు. ఎదుటివారికి సహాయం చేద్దామని కానీ, ఎదుటివారి కష్టాల్లో ఉన్నారని చూద్దాం కానీ ఏమి ఉండటం లేదు. మరి ఇలాంటి వారితో మేము సావాసం చేయాలని మనలో మనమే ఒకసారి అనుకుంటూ మన అద్దంలో మన ముఖాన్ని మనమే చూసుకుంటే అసలు ఏంటి అంటే మనం చూసి మనకే నవ్వు వస్తుంటుంది ఒక్కోసారి. అంటే మనం అందరితో కూడా నిస్వార్థంగా ఉండడం, మన అందరితో కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉందామని మనం అనుకుంటాం. కానీ మన చుట్టూ గోతులు తీసే మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నామని మనకు తగిలిన దెబ్బల తర్వాత మనకి తెలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా నక్షత్రాల పరంగా మనం చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే కొంచెం ఆర్థికంగా కొంచెం బాగున్నప్పటికీ కూడా అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా రావడం, అలాగే వైవాహిక జీవితంలోనే కొంచెం ఒడిదుడుకులు అనేవి రావడం, ప్రతి విషయానికి కూడా ఏదో ఒకటి అంటే మనకు అనుకోకుండానే ఏదో ఒక ప్రతి విషయానికి కూడా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. అంటే మనకు మంచిగా మాట్లాడుతున్నా సరే అవతల వాళ్ళకి మనం పెడార్థాలు తీసుకోవడం, ద్వంద్వార్థాలు తీసుకోవడం, అంటే మనం నెగిటివ్గా తీసుకుంటాం. మనం ఏదైనా పాజిటివ్ చెప్పామంటే అవతల వాళ్ళు నెగిటివ్గా తీసుకుని దానివల్ల కొంచెం మనస్పర్ధలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. పిల్లల విషయంలో చూసుకుంటే, చదువు విషయంలో చూసుకుంటే బాగా కాన్సన్ట్రేషన్ చదువు మీద ఎక్కువ పెడుతుండాలి, బాగా కష్టపడాలి. అంటే మిగతా వాళ్ళందరితో కూడా పోటీతత్వం బాగా కష్టపడాలి. అయినప్పటికీ కూడా మన క్లాసులో చూసుకున్నా సరే, ఫ్రెండ్స్‌లో చూసుకున్న, ఎగ్జామ్స్‌లో చూసుకున్నా సరే, మనం ఫస్ట్ ర్యాంక్ ఉన్నట్టు పిల్లలతో పోటీ పడినా సరే మనం థర్డ్ ర్యాంక్, ఫోర్త్ ర్యాంక్‌లో ఉండడం అంటే మనకి ఎంత కష్టపడాలి. మనం ఫస్ట్ ర్యాంక్ రావడానికి హండ్రెడ్‌కి వన్ టెన్ పర్సెంట్ కష్టపడితేనే కానీ, ఉదయం సాయంత్రం కూడా చదివితేనే కానీ మన పిల్లలు ఆ గోల్ని వాళ్ళు సాధించలేరు. అంటే చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా పోటీతత్వం అనేది వీళ్ళు ఎక్కువగా ఉంటుంటుంది. లేదు నేను సాధించాలంటే మీరు తప్పకుండా సాధిస్తారు ఉత్తర నక్షత్రం వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ఒక మంచి పొజిషన్లో, ఒక మంచి హై రేంజ్ పొజిషన్లో ఉన్నవారు బిజినెస్లు ఎక్కువగా ఉత్తర నక్షత్రం వాళ్ళు ఎక్కువగా బిజినెస్ మైండెడ్గా ఆలోచిస్తుంటారు. ప్రతి విషయం కూడా మనం జాబ్ చేస్తే ఎంత కష్టపడినా సరే నెలకు ముప్పై వేలు నలభై వేలు సంపాదిస్తున్నాము. అదే జాబ్ కానీ చేసుకున్నట్లయితే మాత్రం మనం ఈజీగా అంటే ఒక మంచి జాబ్ కానీ చూసి ఉద్యోగం కానీ సారీ వ్యాపారం కానీ చేసుకున్నట్లయితే మాత్రం మనం ఇంకా కొంచెం బేగ ఎర్లీగా సంపాదించుకోవచ్చు. కొంచెం జీవితంలో త్వరగా స్థిరపడొచ్చు అనేటువంటి ఒక మంచి అద్భుతమైన ఆలోచనలు కూడా వీళ్ళకుంటాయి. కానీ వీళ్ళకి కొంతమందికి ఆ కార్యాచరణ సాధించగలరు. కొంతమంది మాత్రం జాబ్‌లోనే సెటిల్ అయ్యి ఉన్నదాంతోనే తృప్తిపడి పోనీలే మనకి ఎందుకు ఉన్నదాన్ని కూడా రిస్క్ చేయడం ఎందుకని చెప్పేసి చాలామంది వాళ్ళు వాళ్ళ తాలూకా వాళ్ళ కుటుంబ పరిస్థితుల ప్రభావం బట్టి కూడా వాళ్ళు నడుచుకుంటూ ఉంటుంటారు. వీళ్ళు ఎంతగా ఇబ్బందులు పడుతుంటారంటే కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉంటుంటాయి. కుటుంబాన్ని ఒక ఒడ్డుకి చేర్చడం కోసం, కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థితికి రావడం కోసం, చెల్లెలు మ్యారేజ్ చేయడం కోసం, అక్కల మ్యారేజ్ చే కోసం, అదే అన్నదమ్ములు స్టాండర్డ్ అవ్వడం కోసం వీళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం కూడా కష్టపడుతూ ఉంటుంటారు. ఉత్తర నక్షత్రం వాళ్ళు ప్రతి విషయంలో కూడా వాళ్ళు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుంటారు. అలాగే ఎక్కువగా అంటే వీళ్ళని ఏంటంటారంటే పని ఎక్కువగా అంటే మనం చెప్పలేం గానీ కొన్ని కొన్ని విషయాల్లో పని రాక్షసులు అంటామండి. అంటే అంత పని చేస్తా ఉంటుంటారు పాపం. ఆహ్, అసలు రెస్ట్ ఆఫ్ పీపుల్స్ అని చెప్పి నార్త్ సైడ్ అంటుంటారు. అంటే వీళ్ళు పని మీద ఎంత శ్రద్ధ పడుతుంటారు చూడండి. వీళ్ళే కాదు, ఈ నక్షత్రంలో కన్యా రాశిలో జన్మించిన వాళ్ళే ఈ హస్త నక్షత్రం గాని, చిత్తా నక్షత్రం గాని అందరూ కూడా పని రాక్షసులు అంటుంటారండి. అంటే రెస్ట్ ఆఫ్ పీపుల్ చాలా కష్టపడుతుంటారండి. అంటే ఎంత కష్టపడితేనే గాని వీళ్ళ లైఫ్ అనేది ఆ ఒడ్డుకు రాదనేది మీరు చూసుకోండి. మిగతా రాసులు అందరూ కూడాను ఒక హండ్రెడ్‌కి ఒక టెన్ పర్సెంట్ కష్టపడితే ఒక నైంటీ పర్సెంట్ లాభం పొందుతారు. కానీ వీళ్ళకి అలా కాదండి. కన్యారాశి వాళ్ళు నైంటీ పర్సెంట్ కష్టపడితే మాత్రం పాపం టెన్ పర్సెంట్ ఫలితాలే వస్తుంటాయి. ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి ఎదురు దెబ్బలు తగలడం, వచ్చిన అమౌంట్ మన దగ్గర నిలబడకపోవడం అనేది కూడా వీళ్ళకి చాలా మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. మన ఇంటికి ఈ రోజే మన చేతికి ఒక పదివేలు ఉదయం అందిందంటే సాయంత్రానికల్లా ఏదో రకంగా హెల్త్ ఇష్యూస్ అవ్వనివ్వచ్చండి. ఎవరైనా అప్పు అడిగితే అప్పుగా ఇవ్వనివ్వచ్చు, లేదంటే మనకి కావాల్సినటువంటి ఆర్థిక ఇబ్బందుల పరిస్థితుల్లో ఈఎంఐలు కట్టుకోవడం, అంటే ఈ డబ్బు అనేది చేతిలో నిలబడకపోవడం. చాలా మందికి అంటుంటాం, వీళ్ళ చేతిలో అసలు డబ్బే నిలబడదండి అనుకుంటుంటాం. అలాంటి వారిలో మనకి కన్యరాశి వాళ్ళు ఎక్కువ మంది అసలు చేతిలో డబ్బులు అనేవి ఎక్కువగా నిలబడవండి. అలాగే మనం తర్వాత నక్షత్రం చూసుకున్నట్లయితే హస్త నక్షత్రం. ఈ హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలుగా చూసుకున్నా సరే మనం ఒకటో పాదం జన్మించిన వారు అవ్వచ్చు, రెండో పాదం కానీ, మూడో పాదం కానీ, నాలుగో పాదం చూసుకున్నా సరే వీళ్ళు కూడా చాలా చదువు మీద చాలా అద్భుతమైనటువంటి పో పోరాట పటిమ సాధిస్తుంటారు. ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా చదువుతుంటారు. మంచి క్లాస్‌లో ఫస్ట్ అనేది ఎవరైనా చూసుకున్నట్టు మాత్రం హస్త నక్షత్రం వాళ్ళు మనం చూసుకోవచ్చు. అలాగే మంచి ఆహ్, అంటే ఇప్పుడు వీళ్ళ వైవాహిక జీవితంలో మనం చూసుకున్నట్లయితే హస్త నక్షత్రం భార్యాభర్తల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటుంటారు. ఎందుకంటే ఈ కన్యా రాశిలో హస్త నక్షత్రం వాళ్ళు భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఒకరికొకరు ప్రేమ అంటే హైటు, అందం ఇది కాదు, మనసు కూడా అందంగా ఉండాలి. అలాంటప్పుడే వాళ్ళ జీవితంలో వైవాహిక జీవితంలో చాలా చక్కగా కుటుంబాన్ని నిర్మించుకోగలుగుతారు. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా ఎక్కువగా ఎవరితో మాట్లాడకపోవడం, వీళ్ళకి ఎంతైతే అవసరం ఉందో అంతే మాట్లాడడం, ఇతరులతో ఎక్కువగా టచ్ అప్ ఉండదు. అంటే ఎవరితోటి కూడా వీళ్ళకి అంటే మనకి ఎందుకు అనవసరమైనటువంటి గొడవలు తలదూర్చడం, లేదంటే అనవసరమైనటువంటి విషయాలు ఎందుకు మాట్లాడడం, మనకి మన పని ఏదో మనం చేసుకుందాం, చాలా కామ్‌గా ఉందాం. అలాగే అనేటువంటి మనస్తత్వం గలవారు. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా శ్రీరాముడిని మనం పూజించుకోవడం, భగవంతుడా శ్రీరామ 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 శ్రీరామ, ఎప్పుడు కూడా శ్రీరామ శ్రీరామ అనే పదంతో వీళ్ళు ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధించుకోవడం, పూజించుకోవడం, ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా సరే కడుపులోనే దాచుకోవడం, అది భార్య భర్తలు పిల్లల్ని బాగా చూసుకోవడం, అలాగే కుటుంబం నిర్వహణ జీవితంలో మాత్రం చాలా చక్కగా ముందు ప్లానింగ్ ఎక్కువగా చేసుకోవడం. అయినప్పటికీ కూడా వీళ్ళకి శత్రు భయాలు ఎక్కువగా ఉంటుంటాయి. నరఘోష నరప్రభావం కూడా వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎందుకంటే వీళ్ళు అందంగా ఉంటారని కాదు, వీళ్ళకి చాలా కష్టపడి మనస్తత్వం ఒక రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక చిన్న ఇల్లు కొనుక్కోవడమో, సైట్ కొనుక్కోవడమో, బండి కొనుక్కోవడమో, లేదంటే భార్యకి బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి చాలా చిన్న చిన్న విషయాల్లో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఎదుటి వారికి కూడా నచ్చాలనేది ఏమి లేదు. అదే ఘోష అంటారు. ఎందుకంటే నరఘోష వల్ల పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంది అంటుంటారు. అంటే మన జీవితంలో చూసుకోవచ్చు, అంటే మనం ఎంత అంటే నరుల ఘోష ఇంతంత కాదయ్యా అని చెప్పేసి మనకు చెప్తుంటుంటారు. అంటే ప్రతి విషయంలో కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంటికి మూలస్తంభమైనటువంటి భర్తకు అనారోగ్యం చేసినా, లేదంటే అనుకోని ప్రమాదాలు జరిగినా, ఏం జరిగినా సరే ఇల్లంతా కూడా చల్లా చెదరైపోతుంటుంది. మనసు అంతా కూడా చల్లా చెదరి ఏం చేయాలి, రేపు ఏంటి భవిష్యత్తు అనేటువంటి క్వశ్చన్ మార్క్ కూడా మన జీవితంలో వచ్చేస్తుంటుంది. అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది మీరు అర్థం చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు కన్యా రాశి వాళ్ళకి మొత్తం ఓవరాల్గా చెప్తున్నాను. ఇది ఉత్తర అవనివ్వండి, హస్త అవనివ్వండి, లేదంటే చిత్తా నక్షత్రం అవనివ్వండి, మీకు ఈ మూడు నక్షత్రం వాళ్ళకి కూడా మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిపోయి మీరు తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆ హనుమంతుని పాదాల దగ్గర పెట్టి భగవంతుని ఎప్పుడు ఆరాధించుకుని పూజించుకుని ఉన్నట్లయితే మాత్రం ఈ నరఘోష, ఈ ఈ ఎదుటివారి తాలూకా మనకి అంటే జలసి, ఈ జలసీ నుంచి మనం బయటపడడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధన మనం ఎంత చేసుకుంటే, భగవంతుని పూజ మనం ఎంత చేసుకుంటే మనకి అంత బాగుంటుంది అనేది మనకి ఈ హస్త నక్షత్రం చూసుకోవచ్చు. అలాగే చిత్త నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు మీద కాన్సన్ట్రేషన్ పెడతారు. కానీ చిన్న మతిమరుపు. ఈ చిత్త నక్షత్రం వాళ్ళు ఎంత బాగా చదువుతారంటే రోజుకి పది గంటలు పన్నెండు గంటలు వాళ్ళకి వేరే దృష్టి ఉండదు, చదువు మీద ఎక్కువ దృష్టి ఉంటుంది. మరి ముఖ్యంగా ఆడపిల్లలకైతే పాపం ఇరవై నాలుగు గంటలు చదువు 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 అన్నా సరే వాళ్ళు చదువుతూనే ఉంటుంటారు. కానీ మతిమరుపు, ఎగ్జామ్ హాల్ దగ్గరికి వెళ్ళామంటే వెంటనే ప్రతిదీ కూడా మర్చిపోవడం అనేది పాపం వీళ్ళు జరుగుతుంటారు. అయ్యయ్యో ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చాక అయ్యయ్యో ఎంత పని అయిపోయింది, ఆ ఎగ్జామ్ క్వశ్చన్స్ అంతా కూడా నాకు వచ్చు, అయినప్పటికీ కూడా నేను మర్చిపోయిన అటెంప్ట్ చేయలేకపోయిన చెప్పి బయటకు వచ్చి పాపం ఏడ్చేస్తుంటారు. ఆ చిన్న మతిమరుపు వల్ల పాపం వీళ్ళు చాలా విషయాల్లో చాలా కోల్పోతుంటారు. అంటే మంచి మంచి ర్యాంకులకి వెళ్ళే విషయంలోని కానీ, లేదంటే ఎగ్జామ్స్కి కానీ, లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, గవర్నమెంట్ జాబ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ వాళ్ళకి అన్నీ తెలుసు, అన్నీ గుర్తుండి కూడా ఆ సమయానికి పాప టెన్షన్ తోటి మర్చిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. ఇలాంటి పిల్లలకి నేను ముందుగానే చెప్తుంటాను, చిన్నప్పటి నుంచి కూడా మీరు వినాయకుడిని పూజించుకోవడం వల్ల మీకు కాన్సన్ట్రేషన్ చదువు మీద చాలా చక్కగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వినాయకుడికి దండం పెట్టుకోవడం, వినాయకుడి దగ్గర బొట్టు తీసుకుని పెట్టుకోవడం, ఇలాగ మన జీవితాన్ని చాలా చక్కగా ఆధ్యాత్మికంగా మనం మలుచుకున్నట్లయితే మాత్రం, అంటే కొంచెం అల్లరి ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి మరీ మరీ చెప్తున్నాను, మనం కొంచెం ఎప్పుడు కూడా భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో మనం ఎప్పుడు వెళ్ళినట్లయితే మాత్రం మనకి కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కూడా చాలా చక్కగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా కూడా మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా బాగుంటుంది. చదివింది జ్ఞాపక శక్తి బాగుంటుంది. ఎప్పుడైతే మనకి వేరే ఆలోచనలు ఎప్పుడు ఉండవు, ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా ఎప్పుడు ఆలోచిస్తాం, ఎప్పుడు భగవంతుని నామస్మరణ మనం ఎప్పుడు చేసుకుంటామో అలాంటప్పుడు మనకి ఆలోచన కూడా తీరు మారుతుంది. అలాగే మనకి వివిధ ఏదైనా సరే మన మైండ్ అనమాట, మన మైండ్ని మన కంట్రోల్లో చేసుకోవాలనుకుంటే మాత్రం మనకి ముఖ్యంగా కావాల్సింది ఆధ్యాత్మికమైనటువంటి చింతన. అంటే మనకి ఎప్పుడైతే ఆత్మ ఈ ఆధ్యాత్మిక చింతనలో మనసు కళ్ళు మూసుకుని ఒక్కసారి జై గణేష, జై వినాయక అని మనం ఎప్పుడైతే మనసులో అనుకున్నామో, తండ్రి నువ్వే అని మాకు అన్నిటికీ మాకు మార్గనిర్దేశకుడు నువ్వే, మా చదువును బాగా మాకు అలవర్చేటట్టు చూడు తండ్రి అని చెప్పి మనం ఎప్పుడైతే మనసులో అనుకున్నామో, మనకి ఎప్పుడైతే మైండ్ రిలీఫ్ అయ్యిందో వెంటనే మనం మా ఏదైతే చదువుకున్నామో అవన్నీ కూడా మనకు గుర్తుండాలి అనుకునేటప్పుడు మనకి ఎప్పుడైనా ముఖ్యంగా కావాల్సింది ఆధ్యాత్మికమైనటువంటి చింతనే. కాబట్టి పిల్లలకి మరీ ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఈ చిత్త నక్షత్రం పిల్లలకి ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి పిల్లలకి వినాయకుడి దగ్గర మీరు ఎప్పుడు కూడా భగవంతునికి దండం పెట్టడం, బొట్టు తీసే పిల్లలకి పెట్టడం నేర్పించినట్లయితే మాత్రం పిల్లల కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే ఇంటర్ కానీ, ఎనీ ఎగ్జామ్స్ అవి చాలా బాగా చదివేసి ఒక ఉన్నటువంటి స్థాయికి కూడా వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఆ వినాయకుడి దేవుళ్ళు చాలా బాగుంటుంది. అలాగే మ్యారేజ్ విషయాల్లోకి వచ్చి చూసుకున్నట్లయితే అంటే ఓవరాల్గా మీకు చిత్త హస్త చిత్త నక్షత్రాలు ఉన్నటువంటి పిల్లలకి ఆ మ్యారేజ్ సంబంధాల కోసం పాపం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి కూడా కొంచెం మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి మనకి ఈ నెలలోనే. అంటే సెప్టెంబర్ పది పంతొమ్మిది ఇరవై తారీఖు తర్వాత నుంచి కంటే ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి కూడా మన గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ అనేసరికి ఇంకా చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం మంచి మ్యారేజ్లు సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఎప్పుడు కూడా ఆరాధించుకోవాలి, పూజించుకోవాలి, ప్రార్థించుకోవాలి అనుకునేటప్పుడు మనం ముందుగా అనుకునేది ఆర్థికంగా. ఎప్పుడైతే మన కుటుంబం ఆర్థికంగా నిలబడుతుందో, ఎప్పుడైతే ఆర్థికంగా బలోపేతం అవుతుందో అప్పుడు మన కుటుంబంలో సమస్యలు అనేవి రావు, గొడవలు అనేవి రావు. రెండవది పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, పిల్లలకి మంచి ఉద్యోగం, అలాగే పిల్లలకి మంచి మంచి సంబంధాలు వచ్చి మ్యారేజ్. మూడవది ఆరోగ్యం. ఎప్పుడైతే ఈ మూడు కూడా మన భగవంతుని ఉదయం లేచి దండం పెట్టి తండ్రి శ్రీరామ మాకు ఎప్పుడు కూడా ఈ బాగుండేటట్టు చూడు తండ్రిని ప్రతిరోజు కూడా మనం కోరుకుంటుంటాం. అలాగే మనకి అక్టోబర్ నుంచి కూడా ఆర్థికంగా కొంచెం బలోపేతం అవుతున్నాం. అలాగే కొంచెం వ్యాపార పరంగా అవన్నీ వచ్చేవాడు, బిజినెస్ల పరంగా చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, కొంచెం మనం ఏదైనా కొనుక్కుందాం అనుకుంటున్నాము, లేదంటే స్థలం కొనుక్కుందాం అనుకుంటున్నాము, లేదంటే అపార్ట్మెంట్ కొనుక్కుందాం అనుకుంటున్నాము, కొంచెం ఈఎంఐ ద్వారా ఏదైనా స్థలం కానీ ఏదైనా కొనుక్కుందాం అనుకుంటున్నాం అంటే తప్పకుండా మీకు ఆ పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లల చదువు విషయంలో కూడా పాపం పిల్లలు కూడా మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మికమైన చింతన కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లల్లోని మంచి ర్యాంకులు వచ్చి పిల్లలు కూడా భవిష్యత్తు కూడా బాగుంటుంది. అలాగే మంచి సంబంధాలు కూడా వచ్చి సుఖ సంతోషాలతో వాళ్ళు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యం అంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేదంటే రేపు ఫ్యూచర్ ఎలా ఉండిపోతుంది, మాకు ఆరోగ్యం బాగుంటలేదు, మా పిల్లల భవిష్యత్తు ఎలాగా ఏంటనేది కొంచెం బాధపడుతుంటారు. అలాంటి వారికి కూడా మీ ఆరోగ్యం కొంచెం కుదిరి పడుతుంది. అలాగే అక్టోబర్ నుంచి కూడా అంటే ఈ ఇరవై నుంచే మీకు ఇరవై ఒకటి ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి కూడా మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యి అక్టోబర్కి వచ్చేదాకా కూడా మీకు అన్ని కూడా స్టాండర్డ్ కొంచెం ఆరోగ్యం ఏదంటే టైం టు టైం మందులు తీసుకొని అలాగే కొంచెం మంచి ఆహార నియమాలు కూడా పాటించండి. అలాగే టైం టు టైం కొంచెం మందులు మెయిన్ తీసుకొని భగవంతుని ఆధ్యాత్మిక చింతనతో మీరు ఎప్పుడు కూడా ఉన్నట్లయితే మాత్రం అంటే మెయిన్ ఉపవాసాలు కూడా ఎక్కువగా ఉండకండి. భగవంతుని ఆధ్యాత్మిక భగవంతుని పూజించుకోండి. పూజించుకొని టైం టు టైం మందులే తీసుకున్నట్లయితే కొంచెం దీర్ఘకాలికమైన వ్యాధులతో ఉన్న వారికి కూడా కొంచెం ఆరోగ్యం కొంచెం కుదుటపడే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మనశ్శాంతిగా ఫ్రీగా ఉండేటట్టు మీరు వాతావరణాన్ని మలుచుకోండి. ఉన్నట్లయితే మాత్రం చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ సెప్టెంబర్ ఇరవై నుంచి కూడా మనకి కొంచెం గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బందులు పడవలసిన పని అయితే ఏమీ లేదు. అలాగే ఇంక ఎవరైనా సరే నా వీడియోని మీరు చూస్తున్న వాళ్ళు ఇంకా కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయకపోతే దయచేసి దయచేసి శ్రీరామ అని కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే మాత్రం ప్లీజ్ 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 దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి విషయాలు, మరిన్ని మంచి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉంటానండి. నేను మీ దిలీప్ని. జై శ్రీరామ్.